ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలా తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయంలో వస్తువు ఉంటుంది, పదార్థం ఉంటుంది, ఒక యంత్రం తయారు చేసుకోవాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. అసలు ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభాలు చెప్తాను. ఎవరు చేయాలో ముందు చెప్తాను, కలిగే లాభాలు తర్వాత చెప్తాను. ఎవరైతే చేసే పనుల్లో ఎప్పుడు ఆటంకాలు రావటం, అలాగే ఆ పనులు పూర్తి కాకపోవడం, వ్యాపారం మొదలుపెట్టడం తర్వాత లాస్ రావటం, అంటే గిరాకీ లేకపోవడం, అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడు ఏదో ఒక గొడవ కంటిన్యూగా ఉండటం, దానివల్ల మానసిక అశాంతి ఏర్పడటం, అలాగే పిల్లలకి అంటే కుటుంబంలో ఎదిగిన పిల్లలు ఉన్నారండి, వారికి పెళ్లి చేద్దామని ప్రయత్నం చేస్తున్నాం, తగిన సంబంధం రాకపోవడం, పిల్లలు కూడా మాట వినకుండా ఉండటం, ఇలాంటి సందర్భాల్లో మనం గ్రహశాంతులు చేయించుకున్నామండి, దేవాలయాలకు వెళ్ళాము, యంత్రాలు పెట్టుకున్నాము, జ్యోతిష్యులు చెప్పినట్టుగా ఉంగరాలు కూడా ధరించాము, అయినప్పటికీ కూడా సరైన ఫలితం రాలేదు అనేవారు ఈ ఉపాయాన్ని ప్రయత్నం చేయవచ్చు. ఈ ఉపాయం చాలా తేలికైంది. ఎలా చేయాలో మీకు నేను చేసి చూపిస్తాను, ఆ విధంగా ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో మిత్రులందరికీ నా విన్నపం ఏంటంటే, నోటిఫికేషన్స్ రావడం లేదండి అంటున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న గంట సింబల్ ఉంటుంది, ఆ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నేను చేసే ప్రతి వీడియో, నేను పెట్టే ప్రతి పోస్టు కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. కొంతమంది మిత్రులు రెగ్యులర్గా పెడుతున్నారు, మాకు పాత వీడియోలు కనిపించడం లేదండి, మేము సేవ్ చేసుకోలేదండి. మీరు సేవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నా డైరెక్ట్గా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వీడియోస్లోకి వెళ్ళి స్క్రోల్ చేస్తూ ఉంటే కింద నేను అంటే పాత వీడియోలన్నీ వస్తాయి. దగ్గర దగ్గరగా నేను 650 వీడియోలు చేయడం జరిగింది. ఎవరైనా సరే ఒకటే చెప్తున్నాను, విన్నపం ఏంటంటే మీరు ఏదైతే చేయగలుగుతారో దాన్ని మాత్రమే చేయండి. అంటే మీకు అవకాశం ఉన్నప్పుడే చేయండి, అవకాశం లేకపోతే చేయవద్దు. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక పెన్ను, అలాగే కర్చీఫ్, ఒక రావి ఆకు, అలాగే పసుపు.
ఇది జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయమాకండి. స్కిప్ చేస్తే అర్థం కాదు. చాలా అద్భుతమైన తంత్రం. అసలు మనం తంత్రం చేస్తున్నాం కదా, అందుట్లో ఉన్న పదార్థానికి ఉన్న శక్తి మనకు తెలియకపోతే దాని విలువ మనకు తెలియదు. నేను ప్రతిదీ కూడా పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. మీరు ఏదైనా ఒక రోజు నాడు మీ దగ్గరలో ఉన్న షాప్లోకి వెళ్ళి పెన్ను కర్చీఫ్ తెచ్చుకోవాలి. ఎవరు ఎలాంటి పెన్ను తెచ్చుకోవాలి అని చెప్తాను. సహజంగా మనందరం డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూపిస్తాను మీకు నేను. మీరు పెన్ను కలర్ కూడా మీ జన్మ సంఖ్య బట్టి తెచ్చుకోవాలి. మీరు 1వ తారీఖు పుట్టారు, 1 10, ఓకే, 1 10 పుట్టిన వారు ఎవరైనా సరే జన్మ సంఖ్య 1. అలాగే 2 కానీ 11 ఇందుట్లో పుట్టిన వారు ఎవరైనా సరే జన్మ సంఖ్య 2. ఇప్పుడు 3వ తారీఖు, అలాగే 12వ తారీఖు, 21వ తారీఖు, 30వ తారీఖు, ఈ సంఖ్య అంటే 30వ తారీఖు నుండి ఈ రోజుల్లో పుట్టిన వారు ఎవరు జన్మ సంఖ్య అయినా సరే 3. అలాగే 4వ తారీఖు పుట్టారనుకోండి, 4, 13, అలాగే 22, అలాగే ఇందుట్లో పుట్టినవారు ఎవరైనా సరే ఈ సంఖ్యలో పుట్టినవారు జన్మ సంఖ్య 4. ఇప్పుడు మనం 29 కూడా వస్తుంది, 2లో 29 కూడా, 29 పుట్టినవారు 9, 10, 11 అంటే 2. అలాగే 5వ తారీఖు, 14వ తారీఖు, 23వ తారీఖు, ఇది ఈ రోజులు పుట్టినవారు ఎవరి జన్మ సంఖ్యన 5 వస్తుంది చూడండి. అలాగే 6, 15, 24 ఈ తేదీలో పుట్టినవారు ఎవరైనా జన్మ సంఖ్య 6 వస్తుంది. అలాగే 7, 16, 25 ఈ తారీఖులో పుట్టిన వారి జన్మ సంఖ్య 7 వస్తుంది. 8, 17, 26 నెలలో ఏ రోజునైనా సరే ఈ సంఖ్యను పుట్టిన వారికి జన్మ సంఖ్య వచ్చి 8 అవుతుంది. 9, 18, 27 ఈ సంఖ్యలో పుట్టినవారు నెలలో ఎవరిదైనా సరే జన్మ సంఖ్య 9 అవుతుంది. ఇవి మన జన్మ సంఖ్యలు. ఒకవేళ మనకు జన్మ సంఖ్య తెలియదండి, మీ పుట్టిన డేట్ తెలియదు, అప్పుడు ఏం చేయాలి? దానికి కూడా ఇందుట్లో ఈ ఉపాయంలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఎవరైతే ఈ సంఖ్యలో పుట్టినవారు 28 కూడా ఓకే. 1 10 28 ఇది సూర్యుడి సంఖ్య. 1వ తారీఖు పుట్టినవారు ఎవరైనా సరే మీరు పైన పెన్ను కలరు కాస్త దానిమ్మ గింజ కలర్ అంటాం కదా, అంటే రెడ్ కలర్లోనే గులాబీ కలర్ ఉంటుంది కదా, డార్క్ గులాబీ, కాస్త అలాంటి కలర్ ఉన్న పెన్ను కొనుక్కొచ్చుకోండి. అలాగే రెండవ సంఖ్య, ఇది చంద్రుడి సంఖ్య. ఇది మీరు ఎవరైనా సరే తెలుపు కలర్ ఉండే, అంటే ఇలాంటి పెన్ను అయినా కొనుక్కోవచ్చు, తెల్లగా ఉంది కదా ఇలాంటిదైనా కొనుక్కోవచ్చు, తెలుపు. మూడవ సంఖ్య గురువు, పసుపు కలర్, అంటే పైన పెన్ను మీద పసుపు కలర్ ఉండే డబ్బా ఉంటుంది. అంటే మామూలుగా మన రూపాయి 2 రూపాయల పెన్నులు కూడా దొరుకుతూ ఉంటాయి, వాటిలో కలర్స్ ఉంటాయి. అలాంటి కలర్ ఉన్న పసుపు కలర్ తెచ్చుకోండి, మూడో సంఖ్య వారు. అలాగే నాలుగో సంఖ్య వారు రాహు. మీరు ఎవరైనా సరే వైలెట్ కలర్, అంటే వంగపూ కలర్ ఉంటుంది, బ్లూ కన్నా కొంచెం తక్కువ కలర్ ఉండేదని తీసుకోండి. 5 బుధుడు కలర్, అంటే ఐదో సంఖ్యకి బుధుడు అధిపతి. మీరు ఈ కలర్తో అంటే పచ్చ కలర్తో ఉన్న పెన్ను కొనుక్కోండి. అంటే పైన ఈ పై కలర్ పచ్చగా ఉండేది మీకు నేను చూపిస్తాను. ఆ పెన్నులు కూడా చిన్న పెన్నులు ఉంటాయి, మనకి పిల్లలు కొంటూ ఉంటాం, ఆ పెన్ను కూడా మీకు చూపిస్తాను. అలాగే 6వ నెంబరు శుక్రుడి సంఖ్య. మీరు తెలుపు కలర్ను కొనుక్కోవచ్చు, కొంచెం పాలిష్డ్గా ఉన్న కలర్ ఏదైనా పర్వాలేదు. 7 కేతుకు సంబంధించిన కలర్. మీకు ఈ కలర్కి ఏంటంటే మిక్స్డ్ కలర్ ఉన్న, అంటే 2-3 రకాలు ఉన్నా సరే పసుపు ఎరుపు కలిపితే ఉండే కలరు, అలాంటి కలర్ అయినా సరే కొనుక్కోవచ్చు. 8 శని భగవానుడు కలరు, నలుపు కలరు ఉండే పైన పెన్ను నల్లగా ఉండే పెన్ను కొనుక్కోండి. 9 కుజుడు, మీరు రక్తవర్ణం అంటే ఫుల్ రెడ్, ఇలాంటి రెడ్ ఉన్న పైన ఉన్న కలర్ ఉన్న పెన్ను కొనుక్కోండి. ఇది ఎవరైతే ఈ ఉపాయం చేస్తారో, ఎవరికైతే సమస్య ఉందో వారు ఆ పెన్ను కొనుక్కోవాలి. అలాగే మీరు ఒక కర్చీఫ్, అంటే మామూలుగా ఈ కర్చీఫ్ కూడా కొనుక్కోవాలి, చెప్తాను, అది కూడా చెప్తాను. ఇది ఫస్ట్ పార్ట్. తర్వాత ఇది మీ జన్మ సంఖ్య కాబట్టి 1 10 28 జన్మ సంఖ్య, ఇలా జన్మ సంఖ్య ఇది. తర్వాత మీరు ఏం చేయాలంటే గురువారం నాడు, అంటే కరెక్ట్గా ఏదైనా గురువారం చూసుకోండి. గురువారం నాడు ఒక రావి ఆకు తెచ్చుకోండి, పచ్చి ఆకు కోసుకొచ్చుకోండి. ఇది ఎండిపోయిన ఆకు చూపిస్తున్నాను మీకు నేను, ఇది ఎండిపోయిన ఆకు చూపిస్తున్నాను. ఇలా ఆకు తెచ్చుకోండి. తెచ్చుకొని మీరు ఏం చేస్తారంటే మీ పూజా మందిరంలో చక్కగా ఈ ఆకును కడిగి గురువారం నాడు తెచ్చుకోండి. ఎక్కడి నుంచి తెచ్చుకోండి, ప్రాబ్లం లేదు. ఒకవేళ మాకు గురువారం నాడు వీలు కాదండి అనుకుంటే బుధవారం సాయంత్రం తెచ్చుకోండి, అంటే 5 లోపు తెచ్చుకోండి, ఇంట్లో పెట్టుకోండి. అవకాశం లేకపోతే, అవకాశం ఉంటే ఆ రోజు తెచ్చుకోండి.
మీరు ఏదైతే పెన్ను తెచ్చుకున్నారు కదా, కలర్ పెన్ను, మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన కలర్ పెన్ను తెచ్చుకున్నారు కదా, ఆ పెన్నుతో ఈ ఆకు మీద, పచ్చి ఆకు మీద మీ పూజా మందిరంలో దేవునికి దీపం వెలిగించి చక్కగా స్వామివారికి నైవేద్యం పెట్టి ధూపం చూపించి ఈ ఆకుని అక్కడ పెట్టి ఈ ఆకు మీద ఓం బృహస్పతి నమః అని రాయాలి. మళ్ళీ చెప్తున్నాను, ఓం బృహస్పతి నమః. మీ ఇష్టదైవం ముందు పెట్టి ఈ ఆకు మీద 3 సార్లు, పెద్ద ఆకు తెచ్చుకోండి, ఇది ఎండిపోయిన ఆకు కాబట్టి కాస్త ఇలా పచ్చాకు అనుకోండి చిరగదు. ఓం బృహస్పతి నమః అని 3 సార్లు, పెద్ద ఆకు తీసుకోండి, 3 సార్లు రాయండి ఆకు మీద. రాసి ఈ ఆకుకి ధూపం అంటే దీపం వెలిగించాం కదా, దీపాన్ని ధూపాన్ని చూపించండి. చూపించి మీ ఇష్టదైవం దగ్గర పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత నమస్కారం చేసుకోండి. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ఎటువంటి సమస్య అయితే మీరు బాధపడుతున్నారో ఆ సమస్యని స్వామివారికి నివేదన చేయండి. ఇది మొదటి భాగం. అలాగే ఈ పెన్ను మీరు పొరపాటును కూడా, ఏదైతే మీరు పెన్ను తెచ్చుకున్నారో ఈ పెన్నుని పొరపాటును కూడా ఇతరులకి ఎవరికి ఇవ్వకూడదు. మీ కలర్ ఏదైతే కలర్ ఉందో అది మీరు మాత్రమే వాడాలి, ఇంట్లో ఎవరు పడితే వారు వాడకూడదు. మళ్ళీ ఏం చేయాలో చెప్తాను. తర్వాత మీకు ఈ దేవుడి దగ్గర పెట్టిన ఈ పెన్నును కూడా మీరే వాడుకోండి, ఇంక వేరే వాళ్ళు ఆ రోజంతా పెన్ను కూడా క్యాప్ పెట్టేసి దేవుని దగ్గర పెట్టండి. తర్వాత మీరు ఇది చేస్తే గురువారం నాడు మాత్రమే చేయాలి, మిగతా రోజు చేయకూడదు. ఇది చేస్తే మీకు కలిగే లాభం చెప్తాను. ప్రతి పనిలో విజయం సాధిస్తారు, గురుబలం పెరుగుతుంది. దీన్ని ఏం చేయాలి మరి తర్వాత, ఈరోజు అయిపోయింది. తర్వాత మీరు ఈ ఆకుని ఎక్కడైనా సరే చెట్టు మొదల్లో కానీ పారే నీళ్లు ఉంటే ఆ నీళ్ళలో కానీ వదిలేయాలి. ఎప్పుడు? సెకండ్ డే నాడు. ఇది మొదటి భాగం. మీరు ఇలా చేస్తే ప్రతి గురువారం నాడు మీరు ఇలా చేస్తూ ఉంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ పెన్ను మాత్రం మీ దగ్గరే ఉంచుకోవాలి. అలాగే మీకు నది లేకపోయినా చెట్టు మొదల్లోనే వేయండి, తొక్కకుండా. నెక్స్ట్ అంటే శుక్రవారం నాడు వేసేయండి. రెండో రోజు అంటే గురువారం నాడు మీరు ఇంకో పని చేయాలి. మీరు ఇలాంటి నేను క్లాత్ చూపిస్తున్నాను, ఎల్లో కలర్ అంటే మనకి పసుపు కలర్లో ఉండే కర్చీఫ్లు దొరుకుతాయి. ఒక 5 కర్చీఫ్లు తీసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, 5 కర్చీఫ్లు.
5 కర్చీఫ్లు తీసుకొని మీరు వీటిని మీ స్నేహితులకు కానీ ఎవరికైనా తెలిసిన వారికి వీటిని గిఫ్ట్గా ఇవ్వండి, దానంగా ఇవ్వండి, గిఫ్ట్గా ఇవ్వండి. గురువారం నాడు 5గురికి ఇవ్వండి. ఇలా చేయటం వల్ల మీకు గురుబలం పెరుగుతుంది. అలాగే మీకు విష్ణుమూర్తి మన శ్రీమన్నారాయణ యొక్క ప్రసన్నత లభిస్తుంది. ఇది మర్చిపోకుండా చేయాలి. ఇలా మీరు గురువారం గురువారం చేస్తూ ఉంటే ఆటంకాలు లేకుండా పనులు అవుతాయి, గురుబలం పెరుగుతుంది. ఒక కర్చీఫ్ మనం ఏదైతే దానం చేస్తామో దీని దానం వల్ల ప్రతి పనిలో విజయం లభిస్తుంది. చాలా చిత్రంగా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. అలాగే ఇప్పుడు నేను ఇంకొక మీకు ఎవరికైతే డేట్ ఆఫ్ బర్త్ లేదు వారికి ఏం చేయాలో చెప్తాను. కాస్త ఓపికగా చూడండి. మీరు మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి, ఏం చేయాలి? ఒక పసుపు ప్యాకెట్ కొత్త తెచ్చుకోండి. ఇదే రోజు మీరు ఇది చేయడానికి డేట్ ఆఫ్ బర్త్ లేదనేవారు మీకు చేసి చూపిస్తాను ఏంటనేది. కాస్త పసుపు తీసుకోండి, కొత్త ప్యాకెట్ తెచ్చుకోండి, దాంట్లో కొంచెం నీరు కలుపుకోండి. పసుపు చక్కగా కలుపుకోండి. రైట్, ఇప్పుడు ఏం చేయాలో చెప్తాను. ఎవరికైతే డేట్ ఆఫ్ బర్త్ లేదో వారు ఇలాంటి పేపర్ తీసుకోండి, వైట్ పేపర్ తీసుకోండి. నేను అంతకుముందు పసుపుతో కూడా గురుబలం పెరగడానికి ఒక ఉపాయం చెప్పాను. ఆ రోజున ఒక యంత్రం కూడా మీకు చెప్పాను. ఆ యంత్రాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించాను. ఈ రోజున ఎవరికైతే ఈ ఉపాయం చేయడానికి ప్రిపేర్ అయ్యారో, ఎవరికైతే డేట్ ఆఫ్ బర్త్ లేదో, అంటే మాకు డేట్ ఆఫ్ బర్త్ తెలియదు అనేవారు ఇలా యంత్రాన్ని తయారు చేసుకోవాలి. ఫస్ట్ మీరు నేను చూపిస్తాను చూడండి, యంత్రాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పసుపుతోనే, కొత్త పసుపుతో, అంటే మీరు కొనుక్కొచ్చుకున్న పసుపుతోనే మాత్రమే ఈ యంత్రాన్ని తయారు చేసుకోండి. అంతేకాని పొరపాటును కూడా ఇంట్లో ఉన్న దాంతో మాత్రం తయారు చేయవద్దు. ఇది గురు యంత్రం. మీకు నేను ముందు ముందు రోజుల్లో మనం చేసుకోగలిగే యంత్రాలు, సంఖ్యకుండే శక్తి, దాన్ని గ్రహస్థితి ఎలా ఉంటుందో మీకు అన్నీ కూడా వివరిస్తాను. ఎలా స్క్వేర్ తయారు చేసుకోండి. తర్వాత 4 మూలల ఇలా 4 దిక్కులు కార్నర్స్ అన్నమాట. ఓకే, ఇలా తయారు చేసుకోండి. తర్వాత దీంట్లో మీరు గదులు కావాలి, 9 గదులు కావాలన్నమాట. ప్రాక్టికల్గా చేసి చూపించడం వల్ల మీకు విషయం అర్థమవుతుంది. 1, ఓకే, ఇలా గడులు తయారు చేసుకోండి పసుపుతోనే. 9 గడులు వచ్చాయి కదా. ఇప్పుడు మీరు ఏదైతే పెన్ను కొనుక్కొచ్చుకున్నాం కదా మనం, మన జన్మ సంఖ్య పెన్ను, ఆ పెన్నుతో ఈ గడుల్లో మీరు అంకెలు వేయండి. ప్రథమ గదిలో 10 సంఖ్య, తర్వాత రెండో గదిలో 11 సంఖ్య, మూడవ గదిలో 6 సంఖ్య, మధ్య లైన్లోకి వచ్చిన తర్వాత 5, 9, 13, అలాగే లాస్ట్ లైన్లో 12, 7, 8. ఇలా మీరు అంకెని వేసుకోండి. ఈ యంత్రం ఏంటంటే బృహస్పతి యంత్రం. మనకు అంతకుముందు వీడియోలో ఇంతవరకే చూపించాం. ఈ యంత్రాన్ని ఎవరికైతే జాతకంలో బృహస్పతి తక్కువగా అంటే నీచంలో ఉండి అనుకున్న పనులు అవ్వడం లేదో వారు ఈ యంత్రాన్ని ప్రతిష్ఠ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆకు తెచ్చుకున్నాం కదా, ఆకు తెచ్చుకున్నాం. ఇప్పుడు మీరు ఎవరైతే ఇలా 3 పేర్లు రాసాం, బృహస్పతి నమః, ఓం బృహస్పతి నమః, ఓం బృహస్పతి నమః అని రాసాం. ఈ ఆకుని ఈ యంత్రం మీద పెట్టి మీరు మీ ఇష్టదైవం ముందు ఈ యంత్రానికి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించండి. ఆ రోజు ఈ యంత్రం దగ్గరే మీరు పెన్నును కూడా ఇలాగే పెట్టండి. ఆ రోజు మొత్తం కూడా ముందుగానే వెనక్కి పెట్టండి. ఆడవారైనా మగవారైనా పిల్లలైనా చేయవచ్చు. పెట్టిన తర్వాత ఆ రోజు సాయంత్రం కూడా స్నానం చేసి ధూపం, దీపం, నైవేద్యం పెట్టండి. ఆ రోజు మాంసాహారం కానీ మద్యం కానీ ఇలాంటివి సేవించమాకండి. ఇంట్లో నెలసరి ఉంటే మాత్రం చేయమాకండి. ఇది బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే ఎవరన్నా మరణించి ఉన్నా సరే ఈ ఉపాయాన్ని చేయవద్దు. గర్భిణీ స్త్రీలు కూడా ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఇది కంపల్సరీ. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ రోజు అయిపోయింది. రెండో రోజున ఈ ఆకుని తీసుకువెళ్ళి చెట్టు కింద ఎక్కడైనా పెట్టేయచ్చు. మీరు కూడా కర్చీఫులు దానంగా ఇవ్వాలి. 5 కర్చీఫులు తీసుకోండి, దానంగా ఇవ్వాలి. ఇలా మీరు ప్రతి గురువారం కూడా ఇలా చేస్తూ ఉండాలి. ఈ యంత్రాన్ని ఏం చేయాలంటే మన పని అయిపోయింది. ఇప్పుడు ఈ యంత్రాన్ని చక్కగా మడత పెట్టి ఇలా మడత పెట్టండి. ఇలా మడత పెట్టి మీ పర్సులో కానీ లేదా మీ ల్యాప్టాప్ బ్యాగులో కానీ లేదా ఆడవారైతే వాళ్ళ మామూలుగా హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు. అలా హ్యాండ్ బ్యాగ్ కానీ ఏమి వాడే అలవాటు లేని వారు ఎవరైనా సరే ఇది మీ ఇంట్లో బీరువాలో కానీ ఎక్కడైనా మీరు చదువుకునే పుస్తకం ఏదన్నా ఉన్నా ఏదైనా సరే పుస్తకం ఉంటే ఆ పుస్తకంలో పెట్టుకోండి. ఇలా ఇది ఎప్పుడు దాకా ఉంచుకోవాలి? మళ్ళీ వచ్చే గురువారం దాకా ఉంచుకోవాలి. ఇది ఉంచుకొని మీరు నెక్స్ట్ గురువారం దీన్ని మీరు పారే నదిలో కానీ కాలువలో కానీ వదిలేయాలి. లేని పక్షంలో మీకు అవకాశం లేదు. మీరు ఒకేసారి అంటే 5 గురువారాలు చేశారు, 5 గురువారాలు 5 పేపర్లు పక్కన పెట్టుకోండి. మీకు అవకాశం ఉన్నప్పుడు ఎక్కడైనా సరే దేవాలయంలో మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు వీటిని ఆ హుండీలో వేసేయండి. ఇందులో మీ పేరు ఉండదు, ఏమీ ఉండదు, యంత్రం మాత్రమే ఉంటుంది. ఇలా మీరు చేయటం వల్ల మీకు గురు భగవానుడి యొక్క కృప మీ మీద పెరుగుతుంది. జాతకంలో ఉన్న గురుబలం తక్కువ ఉంటే గురుబలం పెరుగుతుంది. మీరు మళ్ళీ అడగచ్చు, ఈ పసుపు ప్యాకెట్ మరి ఏంటి సార్? ఈ పసుపు ప్యాకెట్ని మీరు యంత్రాలకి వాడుకోవచ్చు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇది ఆడవారైన మగవారు చేయండి, మీకు ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఎందుకంటే ఎక్స్ప్లెనేషన్ అవసరం, రెండోది ఇది ప్రయోగం చేసి చూపించడం అవసరం, ఈ యంత్రం ఏంటో చెప్పడం అవసరం. అంతేగాని మనకి దీన్ని ఏదో అలా పైపైన చెప్పేస్తే మీరు మళ్ళీ నాకు ఫోన్ చేసి, లేకపోతే నన్ను కలవాలనో, మరి మీరు నాకు డబ్బులు కట్టి, లేకపోతే నేనేదో స్టోరీ చెప్పి, ఇవన్నీ ఎందుకంటే బిజినెస్ కాకుండా మనం ఆధ్యాత్మికంగా భగవంతుడి పట్ల మనం ఏదైతే తెలుసుకున్నామో ఆ విషయాన్ని 10 మందికి ఆ పరాధ సంకల్పంతో షేర్ చేయాలని ఉద్దేశం. మా గురుదేవులు కూడా చెప్పిన విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఏదైనా నేను సూటిగా చెప్తాను, నిర్మమాటంగానే చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులారా కూడా గుర్తుంచుకోండి, ఈ రావి ఆకుని కానీ ఈ పెన్నుని కానీ పొరపాటున రావాకుని కూడా ఎవరు తొక్కకూడదు, తొక్కని ప్రదేశంలో వేయాలి. అలాగే ఇది రెండో రోజు శుక్రవారం నాడు వేసేయాలి. పెన్ను కూడా మీరు తప్పించి ఎవరు వేరే వాళ్ళు వాడకూడదు. మీ జన్మ సంఖ్య బట్టి ఆ పెన్ను తెచ్చుకోండి. కలర్ అందులో ఇంకో ఏ కలర్ ఉన్నా పర్వాలేదు, పైన మాత్రం ఆ కలర్ మ్యాచ్ అయ్యే కలర్ తెచ్చుకోండి. ఇది మీకు చేయటం వల్ల అంటే ఒక 5 గురువారాలు చేశారనుకోండి ఇలా, ఒకవేళ ఆడవారికి మధ్యలో చిన్న ఆటంకాలు వస్తాయి, చిన్న చిన్న ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఆటంకాలు వచ్చినప్పుడు ఆపేసి తర్వాత గురువారం కూడా చేసుకోవచ్చు, కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు. 5 గురువారాలు కర్చీఫ్లు ప్రతి వారం వారం కూడా మీరు పెన్ను తెచ్చుకోవాలి కంపల్సరీగా. ప్రతి వారం చేస్తున్నప్పుడు పెన్ను, ఆకు, యంత్రం అంటే ఒక పెన్నుని వాడకూడదు, ఇది గుర్తుంచుకోవాలి. వారం వారం కూడా తెచ్చుకోవాలి. ఒకవేళ మీకు ఒక వారమే వీలవుతుంది, ఒక వారమే చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే ఇది గురుబలం పెరిగి ఈ యంత్రం రాయటం వల్ల మీకు గురు యంత్రాన్ని రాయడం వల్ల ప్రసన్నత కలుగుతుంది, మీకు అదృష్టం కలిసి వస్తుంది. చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధించగలుగుతారు. వ్యాపారస్తులు వ్యాపారం చేసేవారికి లాభాలు వస్తాయి. కుటుంబ సభ్యులు మీ మాట వింటారు. అలాగే ఎదుటివారు ఎవరైనా సరే ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా వారు కూడా మీకు అనుకూలంగా మారుతారు. మీ